తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి అద్భుత పాలన అందిస్తున్న నేపథ్యంలో గత రాక్షస పాలన అంతమైతే ఇబ్రహీంపట్నం నుండి కాలినడకన తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించుకుంటామని మైలవరం నియోజకవర్గం నాకు చెందిన పార్టీ వీరాభిమానులైన అశోక్, శివ, తిరుమలరావు పాదయాత్ర కావలి చేరుకున్న సందర్భంలో సందర్భంలో పట్టణంలోని ఐకాన్ సెంటర్ నందు టీడీపీ కావలి పట్టణ అభిమానులు ఖాదర్ బాషా, రఫీ, చిన్నకోటయ్య, పెంచలయ్య, షానవాజ్ వారిని మర్యాదపూర్వకంగా పలకరించడం జరిగింది.
దీంతో ఒకసారి దగ్గరికి తీరా.
పై కార్యక్రమం నందు మైలవరం నియోజకవర్గానికి చెందిన మండల టీడీపీ ప్రెసిడెంట్ రామినేని రాజశేఖర్ తమ గ్రామానికి చెందిన అభిమానులను కావలికి వచ్చి వారు యాత్ర దిగ్విజయం కావాలని అభిలషించారు.
జగన్మోహన్ రెడ్డి అనే రాక్షస పాలన అంతమొందాక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆనంద హర్ష వ్యతిరేకాల్లో భాగంగా మైలవరం కాన్స్టిట్యున్సీ ఇబ్రహీంపట్నం మండలం గ్రామం నుంచి మన లింగినేని అశోకు, మాదల తిరుమలరావు, శివ వీళ్ళందరూ కలిసి ఈ ఈ హర్షాన్ని వ్యక్తం చేసే క్రమంలో తిరుపతికి మొక్కు తీర్చుకోవటానికి మా కాన్స్టిట్యున్సీ నుంచి, మా మండలం నుంచి వీళ్ళు పాదయాత్రగా గత ఏడు రోజుల నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే దారి పొడుగునా మన తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, ఈ కావలి పట్టణంలో మీ ఆదరాభిమానాలు కానీ మేమంతా చూస్తుంటే చాలా ఆనందంగా ఉందండి. మా పిల్లలు ఎవరైతే ఈ నడక మొదలు పెట్టారో వాళ్ళు సునాయాసంగా ఇప్పుడే చెప్తున్నారు, ప్రకాశం జిల్లాలో మాకు బ్రహ్మరథం పట్టారు మాయా, ఈ కావలొచ్చాక కూడా వీళ్ళంతా చాలా ఆనందంగా ఉన్నారన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి మరొక్కసారి చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇదే పరిపాలన కొనసాగించాలని, అట్లాగే ఈ సాహసంగా ఈ పాదయాత్ర చేస్తున్న వీళ్ళందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నామండి ఈరోజు కావలిలో.
జై చంద్రబాబు.
మీరు నిర్ణయం తీసుకున్నారు అసలు.